హాయ్ హలో మామ, welcome back my YouTube channel. మామ, నేను ఇది చేయబోయే ఇల్లు అనమాట, పెయింటింగ్ వర్క్ అనమాట. ఇది చాలా పెద్ద హౌస్ అనమాట. చూస్తే కళ్ళు దిమేలు అంటాయి, మతిపోయే మాదిరిగా ఉంది ఇల్లు అయితే, ఎక్సలెంట్గా ఉంది. నేనైతే ఇది కొంచెం స్పీడ్లో పెట్టేశాను, సో ఏమనుకోకండి. ఇల్లు మొత్తం పూర్తి అయ్యాక మీకు ఒక ఫుల్ వీడియో అయితే అప్లోడ్ అప్లోడ్ చేశాను. అప్లోడ్ చేసిన తర్వాత అయితే మీకు ఖచ్చితంగా ఒక లింక్ అయితే పెడతాను. ఆ లింక్ పెట్టిన తర్వాత కంపల్సరీ అయితే మీరు చూడండి. కలర్లు అయితే మామ ఎక్సలెంట్గా అయితే వచ్చాయి. మేమైతే పూర్తిగా అయితే కలర్లు చాలా అంటే చాలా టైం తీసుకొని అయితే వేసామన్నమాట కలర్స్ మొత్తము. ఆ కలర్స్ అయితే చాలాసార్లు ట్రైల్ వేసి అయితే మనము వేసామన్నమాట. చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అన్నీ చెక్ చేసి తర్వాత వేసామన్నమాట. కలర్స్కి అయితే చాలా టైం పట్టింది. కానీ మామ ఇంటి ఓనర్ అయితే ఈ ఇంట్లోకి మాత్రం చాలా ఎక్కువ అంటే ఎక్కువ అయితే ఖర్చు పెట్టేశాడు మామ. కోటిన్నరకు పైగానే డబ్బులు అయితే ఖర్చు పెట్టాడంట. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మామ, సపోర్ట్ చేయండి.